సింగపూర్ పర్యటనలో చివరి రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రముఖ సంస్థలను సందర్శించి వాటి ప్రతినిధులతో వేర్వేరుగా భేటీ అయ్యారు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లు, గ్రీన్ బిల్డింగ్స్, డిజిటల్ టౌన్షిప్స్ వంటి అంశాలపై వారితో చర్చించారు. ఏపీలోనూ తమ సంస్థలు నెలకొల్పి ఉపాధి, ఆర్థికాభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై స్పందించిన కంపెనీల ప్రతినిధులు పెట్టుబడులు పెట్టేందుకు ఏపీని ప్రాధాన్యత రాష్ట్రంగా పరిగణిస్తామని చంద్రబాబుకు హామీ ఇచ్చారు.
సింగపూర్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి Chandrababu Capital Land Investment, Mandai Wildlife Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings సంస్థల ప్రతినిధులతో వేర్వేరుగా భేటీ అయ్యారు. కెపిటల్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు సంజీవ్ దాస్ గుప్తా, గౌరీశంకర్ నాగభూషణలతో చర్చించారు. అమరావతి, విశాఖ, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కులు, ప్లగ్ అండ్ ప్లే సదుపాయాలతో కూడిన వర్క్ స్టేషన్ల ఏర్పాటుకు అవకాశం ఉందని వివరించారు. పెట్టుబడులు పెట్టేందుకు తమ సంస్థ నుంచి ఏపీని ప్రాధాన్యత కలిగిన రాష్ట్రంగా పరిగణిస్తామని కెపిటల్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు బృందానికి హామీ ఇచ్చారు. వైల్డ్ లైఫ్ పార్కులు, ఎకో టూరిజం, బయోడైవర్సిటీ కాంప్లెక్స్లు, వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ జోన్ల ఏర్పాటుపై మందాయి వైల్డ్ లైఫ్ గ్రూప్ ప్రతినిధి మైక్ బార్క్లేతో సీఎం మాట్లాడారు. రాష్ట్రంలో ఆయా రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు బార్క్లే సుముఖత వ్యక్తం చేశారు. పరిశ్రమలు, మౌలిక వసతులు, గ్రీన్ ఎనర్జీ, నగరాభివృద్ధి వంటి రంగాల్లో పెట్టుబడులపై జపాన్కు చెందిన Sumitomo Mitsui Banking Corporation managing executive officer Rajeev కన్నన్తో ముఖ్యమంత్రి బృందం సమాలోచనలు జరిపింది. వివిధ ప్రాజెక్టుల్లో అవసరమైన ఆర్థిక భాగస్వామ్యంపై చర్చించారు. Finance, infra project lending, clean energy financing వంటి రంగాలపై తాము ఆసక్తితో ఉన్నామని ఎస్ఎంబీసీ ప్రతినిధులు ప్రకటించారు. పారిశ్రామికవేత్తలతో సమావేశం అనంతరం సీఎం చంద్రబాబు బృందం సింగపూర్ పర్యటన ముగించుకుని స్వదేశానికి బయలుదేరింది. ప్రవాసాంధ్రులు సీఎంకు ఘనంగా వీడ్కోలు పలికారు. 4 రోజుల పాటు సింగపూర్లో పర్యటించిన సీఎం బృందం వివిధ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపింది. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను వివరించి ఆహ్వానించింది. రాష్ట్ర ప్రభుత్వ విధానాలను వివరించింది. అమరావతిలో భాగస్వామ్యం కావాలని సింగపూర్ ప్రభుత్వ మంత్రులను కోరింది.